హలో నమస్తే అండి, welcome to my channel. This is Divya. ఇది పెళ్ళిలో మనం యూజ్ చేస్తాం కదా, thalambrala besen అంటారు కదా, అదండి. మన ఇంట్లోనే ఈజీగా తక్కువ ఖర్చుతో మనం చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఆ వీడియో ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా నేను ఒక బేషన్ అనేది తీసుకున్నాను. దాంట్లో ఇలా గమ్ అనేది చక్కగా నీట్గా మనం అప్లై చేసుకోవాలి. మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మనకి gold colour papers, normal paper అండి, గోల్డ్ కలర్లో ఉంటుంది పేపర్ అనేది. ఈ పేపర్ అనేది మనం చక్కగా నీట్గా సైజ్ వైజ్గా కట్ చేసుకొని నీట్గా అంటించుకోవాలి మనం. ఇలా మధ్యలో అయిపోయిన తర్వాత సైడ్ అంచులు ఉంటాయి కదండి, అంచులకు కూడా మనం చక్కగా నీట్గా పేపర్ అనేది ఇలా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అంటించుకోవాలి. ఇలా అంటించుకోవడం వల్ల ఎగుడు దిగుడు లేకుండా కొంచెం పైకి లేకుండా పేపర్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం సైడ్ అంచులు అనేది మొత్తం మనం గోల్డ్ కలర్ పేపర్తో అంటించుకోవాలి. ఇలా మనం గోల్డ్ కలర్ పేపర్ అయిపోయిన తర్వాత మిడిల్ ఉంటుంది కదా, ఆ మిడిల్లో కూడా మనం పేపర్ విడిగా అంటించుకోవాలి. ఇక చూసారా, మిడిల్లో అయితే నేను సిల్వర్ కలర్ పేపర్ అయితే వేస్తున్నాము. మొత్తం గోల్డ్ అయితే కలిసిపోయినట్టుగా అనిపిస్తుంది కాబట్టి మిడిల్లో అయితే సిల్వర్ కలర్ పేపర్ అయితే యూజ్ చేస్తున్నాం. ఇది పేపర్స్ అండి, నార్మల్గా షాప్స్లో మనకి దొరుకుతాయి, అవైలబుల్గా ఉంటాయి. పేపర్ వచ్చేసి మనకి 2 రూపీస్ 3 రూపీస్ అలా పడుతుంది పేపర్ కాస్ట్ వచ్చేసరికి. ఇలా మనం చక్కగా నీట్గా గమ్ము అనేది అప్లై చేసుకోవాలి. గమ్ము అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకనే నేను ఏంటంటే ఆ గమ్ములో కొంచెం వాటర్ కలిపి ఇలా మనం చక్కగా నీట్గా బ్రష్తో అనుకొని చక్కగా నీట్గా అంటించుకోవాలి. ఇలా మన ఇంట్లో ఈజీగా తక్కువ ఖర్చుతో అయితే మనం తయారు చేసుకోవచ్చు బేషన్ అనేది. బయట మనం చేయాలంటే చాలా కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. ఇలా అంటించుకున్న తర్వాత మనం ఏంటంటే మిడిల్లో ఒక మిర్రర్ అనేది పెట్టాను. పెట్టేసి చుట్టూ ఏంటంటే బ్లూ కలర్ లేస్ ఉంటుంది కదండి, స్టోన్ ఏమి కాదు, బ్లూ కలర్ పూసలతో స్టోన్ ఉంటాయి కదా లేసులు, అలా బ్లూ కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి ఇలా చుట్టూ మనం అంటించుకున్నాం. మీ ఇష్టం అండి, మీరు ఏ కలర్స్ కావాలన్నా మీరు అంటించుకోవచ్చు. ఇలా అంటించుకున్న చుట్టూ ఇలా మనం గమ్ అనేది స్టిక్ చేసి పెట్టుకొని గ్రీన్ కలర్ కుందన్స్ ఉంటాయి కదా, అవి అనేది అంటించుకుంటున్నాము. ఇలా చుట్టూ ఒక పువ్వు వచ్చే విధంగా మనం అంటించుకుంటున్నాము. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే స్టోన్ లేస్ అనేది పెట్టేస్తున్నాను. ఇక్కడ కొంచెం పొడవుగా స్టోన్ లేస్ పెట్టుకొని మళ్ళీ దానిపైన చిన్న కుందన్ అనేది పెట్టుకుంటాము. ఇంకొంచెం పెద్ద పువ్వు కూడా చేసుకోవచ్చు, కానీ ఏంటంటే మనం బియ్యం అనేది పోస్తాం కాబట్టి అంత ఎలివేట్ అయితే అవ్వదు కదా ఇక్కడ లోపల పువ్వు అనేది, అందుకని కొంచెం చిన్న పువ్వు అనేది చేసుకుంటున్నాము. అది కొంచెం చూసారా, పద్మం టైపు ఒక చిన్న పువ్వు అనేది వేసుకున్నాం.
నేను అనేది గ్రీన్ యూస్ చేశాను, మీ ఇష్టం, మీకు ఏ కలర్ అయినా యూస్ చేసుకోవచ్చు కుందన్స్. ఆ తర్వాత చుట్టూ ఏంటంటే లేస్ ఉంటుంది కదండి, మనం పిల్లల ఫ్రాక్స్కి అట్లా మనం వేస్తాం కదా లేసు, ఆ లేస్ అనేది చుట్టూ ఇలా స్టిక్ చేస్తున్నాము. అది స్టోన్ లేస్ ఏమి కాదు, జస్ట్ నార్మల్ ప్లాస్టిక్ లేస్ ఉంటుంది. ఆ లేస్ అనేది చుట్టూ ఇలా స్టిక్ చేస్తున్నాను. అది కొంచెం గట్టిగా ఉంటుంది, కొంచెం అంటే లెగుస్తూ ఉంటుంది కాబట్టి మనం చెక్ చేసుకుంటూ నిదానంగా వేసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఈ మనం బోర్డర్ అంటించాం కదండి గోల్డ్ కలర్, అక్కడ కూడా చక్కగా మనం ఈ లేస్ అనేది వేసుకుంటున్నాము. ఇలా లేస్ అనేది వేయటం వల్ల చక్కగా మనం చాలా లుక్ అనేది ఎక్కువ వచ్చింది. అలాగే పైన మనం అంచులు పట్టుకుంటాం కదా, అక్కడ కూడా ఈ లేస్నే ఆ అంచు ఎంతవరకు ఉందో అంతవరకు కట్ చేసుకొని ఆ అంచులకు కూడా లేస్ అనేది వేసుకుంటున్నాము. ఇలా లేస్ అనేది పెట్టుకుంటున్నాం. తర్వాత మధ్యలో ఏంటంటే కుందన కూడా పెడుతున్నాము. ఫస్ట్ కుందన అనేది పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత లేస్ అనేది కట్ చేసి చుట్టూ అంటిస్తాము. ఆ లేస్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనం ఇది కొంచెం ఆరడానికి చాలా టైం పట్టుద్ది. ఇలా నీట్గా మనం సైజ్ వైజ్గా కట్ చేసుకొని ఇలా అంటించుకోవాలి మొత్తం. ఆ తర్వాత మొత్తం అంటించుకొని ఆరిపోయిన తర్వాత అదే సేమ్ అదే పేపర్లో మెరూన్ కలర్ పేపర్ తీసుకున్నాం. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక తోరణం టైప్ అనేది మనం కట్ చేసుకోవాలి. ఒక తోరణం టైప్ అనేది మనం ఇలా చక్కగా కట్ చేసుకోవాలి. దీని చక్కగా మనం గమ్ అనేది అప్లై చేసుకొని అంటించుకోవాలి నీట్గా.
ఇలా చక్కగా మనం నీట్గా అనేది అంటించుకోవాలి మొత్తం చుట్టూ. ఆ తర్వాత దీనికి కూడా మనం స్టోన్ లేస్ ఉంటుంది కదా, ఆ లేస్ అనేది డబుల్ వస్తుంది. దాన్ని మేము సింగిల్గా కట్ చేసుకొని పువ్వు చుట్టూ అనేది ఇలా పెట్టాము, తోరణం చుట్టూ అలా స్టిక్ చేసుకుంటున్నాము గమ్తో. మనం ఎంత సైజ్ కావాలి ఏంటని చెక్ చేసుకొని ఆ సైజ్ వరకు మనకు లేస్ కట్ చేసుకొని ఇలా తోరణం చుట్టూ ఆ లేస్ అనేది కట్ పెట్టుకుంటున్నాం. ఇలాగా ఇంకోటి ఇలా కట్ చేసుకున్నాం చక్కగా. ఇలా కట్ చేసి పెట్టుకుంటే అంటించడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఆ తర్వాత సేమ్ అదే సిల్వర్ పేపర్ అనేది తీసుకొని ఇలా మనం చిన్నగా తోరణం అనేది ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం గిన్నె చుట్టూ కింద అనేది స్టిక్ చేసుకోవాలి. ఇగోండి ఇలా చూపించిన విధంగా స్టిక్ చేసుకోవాలి. నాకు కొంచెం ఇక్కడ వీడియో క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయింది. ఆ తర్వాత అది అంటించుకున్న తర్వాత సేమ్ అండి అది ఉంటుంది కదా, ఆ లేస్నే కొంచెం పొడవుగా అనేది పెట్టుకొని పైన కుందన్ అనేది పెట్టుకుంటున్నాము వీడియోలో చూపిస్తున్న విధంగా. నాకు ఇక్కడ కొంచెం వీడియో అనేది కొంచెం అంటించే దగ్గర అనేది వీడియో కొంచెం మిస్ అయిపోయింది వీడియో అనేది. అయికుండా మనం ఇలా చక్కగా సేమ్ అలాగే సింగిల్గా కట్ చేసుకొని లేస్ని ఇలా మనం డ్రాప్ అనేది పెట్టుకోవాలి, కుందన్ డ్రాప్ అనేది పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం మిడిల్లో అనేది కొంచెం గోల్డ్ కలర్ కుందన్ ఉంటుంది కదా, ఆ కుందన్ అనేది మనం అంటించుకుంటున్నాము. మొత్తం ఏం లేదండి, జస్ట్ కుందన్స్ లేసు పేపర్తోనేనండి ఈ మొత్తం వర్క్ అంతా చేసిన చక్కగా. ఆ తర్వాత మొత్తం కుందన్స్ అనేది అంటించిన తర్వాత చుట్టూ సేమ్ లేస్ ఉంది కదా, ఆ లేస్ అనేది చుట్టూ ఒక రౌండ్ లాగా మొత్తం పైన ఇలా మనం చక్కగా అంటించుకోవాలి. మొత్తం లేసు కుందన్స్ పేపరే అండి. చాలా తక్కువ ఖర్చుతో మనం ఇంట్లో అయితే ఈజీగా చేసుకోవచ్చు. మనం బయట మార్కెట్కి వెళ్తే బేషన్ సైజుని బట్టి అడుగుతాం. మనకి ఇంట్లో ఏ బేషన్ ఇంత సైజ్ కావాలి ఈ బేషనే అనుకుంటే ఆ బేషన్కే మనం చక్కగా నీట్గా ఇంట్లో అనేది చేసుకోవచ్చు. ఇలా చుట్టూ అనేది లేస్ అనేది మనం అంటించుకోవాలి. ఆ తర్వాత మనకి గిన్నె అనేది బోర్లించిన తర్వాత బ్యాక్ సైడ్ అనేది ఇట్లా మనం గోల్డ్ కలర్ పేపర్తో మనం అంటించుకుంటున్నాం రౌండ్గా. అంతే అండి, మనకైతే రెడీ అయిపోయింది thalambrala besen అనేది. చూసారా, చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అనేది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.